మ్మ్, తాత, నాకు బోరు కొడుతుంది, ఒక స్టోరీ చెప్పవా?
బోరు కొడుతుందా? మా చిన్నప్పుడు మేము చదువుకున్న చందమామ కథల్లోంచి నీకు చిన్న కథ చెప్తాను. నారయ్యకు తాతల నాటి పూరిపాక ఒకటి ఉన్నది. దానిని ఆనుకుని విశాలమైన పెరడు ఉన్నది. నారయ్య ఆ పెరట్లో అరటి పిలకలు నాటాడు. అరటి తోట ఏపుగా పెరిగి పచ్చగా కంటికింపుగా ఉన్నది. ఒకరోజు ఉదయం నారయ్య అరటి తోటలో కాలువలు సరిచేస్తూ ఉండగా జమీందారు గారి పాత గుర్రపు బండి వచ్చి ఆగింది. అది చూసి నారయ్య ఆశ్చర్యపడుతూ ఉండగా బండిలో నుంచి జమీందారు గారి భార్య దిగి నారయ్యను పిలిచింది. నారయ్య హడావిడిగా మట్టి చేతులు కడుక్కుని పైపంచెతో తుడుచుకుంటూ వచ్చాడు. ఆమె అతని పేరు అడిగి తెలుసుకొని, చూడు నారయ్య, పెరటితో సహా ఈ నీ పాకను నాకు అమ్ముతావా అని అడిగింది. నారయ్య ఆశ్చర్యపోతూ జవాబు చెప్పలేదు. జమీందారు గారి భార్యకు తన పూరిపాకతో ఏం పనో అతనికి అంతుపట్టలేదు. డబ్బు గురించి సందేహించకు, ఐదు వందలు ఇస్తాను అన్నదామె. నారయ్య తన చెవులను తానే నమ్మలేకపోయాడు. ఈ పూరిపాకకు ఎవరూ రెండు వందలు కూడా ఇయ్యరు. అందుచేత ఆమె ఐదు వందలు అనేసరికి అతని నోట మాట రాలేదు. అతను మాట్లాడకపోవడం చూసి జమీందారు గారి భార్య ఆ మొత్తం చాలలేదు కాబోలనుకొని, సరే ఏడు వందల యాభై ఇస్తాను, మరి మాట్లాడకు అన్నది. నారయ్యకు మూర్ఛ వచ్చినంత పని అయింది. ఏడు వందల యాభై అది పెట్టి ఎంత వ్యాపారమైనా చేసుకోవచ్చునని అతని ఆలోచనలో పడ్డాడు. అప్పటికి నారయ్య సరేననకపోయేసరికి జమీందారు గారి భార్య విసిగిపోయి, ఆఖరి మాట, వెయ్యి రూపాయలు ఇస్తాను, నీ పాక ఇస్తావో ఇయ్యవో చెప్పేయి అన్నది. నారయ్య అంగీకరించినట్టు తల ఊపి, అమ్మగారు, సాయంత్రం లోపల మేము పాకను ఖాళీ చేసి వెళ్ళిపోతాం, సాయంత్రం మీరు దాన్ని స్వాధీనం చేసుకోవచ్చు అన్నాడు. సాయంత్రం డబ్బు ఇచ్చి మనిషిని పంపుతాను అని జమీందారు గారి భార్య చాలా తృప్తిపడినట్టు కనిపిస్తూ బండి ఎక్కి వెళ్ళిపోయింది. ఆవిడ అలా వెళ్ళగానే నారయ్య తన భార్యను ఉద్దేశించి, మన పంట పండిందోయ్ అంటూ ఎగిరి గంతు వేశాడు. జమీందారు గారి బండి నారయ్య పాక ముందు ఆగిన క్షణం నుంచి ఇరుగు పొరుగుల వాళ్ళంతా శ్రద్ధగా వింటూనే ఉన్నారు. వాళ్ళందరూ నారయ్య దగ్గరికి వచ్చి, పాక నిజంగానే జమీందారు గారికి అమ్మేస్తావా ఏమిటి అని వింతగా అడిగారు. వెయ్యి రూపాయలు వస్తుంటే అమ్మకేం చేస్తాను అన్నాడు నారయ్య. నీ తెలివి తెల్లారినట్టే ఉన్నది. నీ ముష్టి పాకకు వెయ్యి రూపాయల ధర ఎందుకు పలికిందో ఆలోచించాలా వద్దా? ఆవిడగారు ఏ లాభమూ చూసుకోకుండానే అంత డబ్బు ఇస్తున్నదా? నీ పెరట్లోనో పాకలోనో ఏదో నిధి నిక్షేపం ఉన్నట్లు ఆవిడకు రూఢిగా తెలిసి ఉండాలి. నువ్వు వెర్రి వెధవ కనుక అమ్మేయడానికి సిద్ధపడ్డావు. చూడు, ఏ పరిస్థితుల్లోనూ నువ్వు నీ పాక నమ్మకు. ఆ నిధి నిక్షేపం ఏమిటో నువ్వే తవ్వి తీసుకో. ముష్టి వెయ్యి రూపాయలకు ఆశపడకు అని నలుగురు నారయ్యకు ఉచిత సలహాలిచ్చి ఉక్కిరి బిక్కిరి చేసి వెళ్ళిపోయారు. ఈ సలహాలు నారయ్యకు నచ్చాయి. అతని భార్య కూడా వాళ్ళు చెప్పినది నిజమే. రేపు కూతురికి పెళ్లి చేయబోతూ ఆవిడ వెయ్యి రూపాయలు పెట్టి ఈ పాక ఎందుకు కొంటుంది? కూతుర్ని ఇందులో గృహప్రవేశం చేయిస్తుందా అన్నది. సాయంత్రం జమీందారు గారి మనిషి డబ్బు తీసుకుని వచ్చినప్పుడు భార్యాభర్తలిద్దరూ పాకను అమ్మే ఉద్దేశం మానుకున్నారు. ఆ రాత్రి లాంతరు వెలుగులో నారయ్య పెరట్లోని అరటి చెట్లన్నీ పీకి పారేసి పెరడంతా లోతుగా తవ్వి చూశాడు. ఏమీ దొరకలేదు. కప్పంతా పీకి చూసినా ఫలితం లేకపోయింది. తెల్లవారింది. బంగారం లాంటి బేరం చెడగొట్టుకున్నావు అన్నాడు నారయ్య ఏడుపు గొంతుతో. ఇప్పుడైనా మించిపోయిందేముంది? నువ్వెళ్ళి ఆవిడతో పాకను అమ్ముతానని చెప్పు. ఐదు వందలు ఇస్తామన్నా ఒప్పేసుకో అన్నది నారయ్య భార్య. నారయ్య జమీందారు గారింటికి వెళ్ళి జమీందారు గారి భార్యతో, బుద్ధి లేక నలుగురి సలహాలు విని పాకను అమ్మనని చెప్పాను. ఇప్పుడు అమ్మాలనుకుంటున్నాను. మీకు తోచిన ధర ఇప్పించండి అన్నాడు. ఆమె చిన్నగా నవ్వి, ఇంక నీ పాక నాకు దేనికి, పందెం ఎలాగూ ఓడాను అంటూ ఆమె తనకు జమీందారు గారికి మధ్య పందెం మాట చెప్పింది. జమీందారు గారి బండి తాత ముత్తాతల నాటిది. ఆమె కాపురానికి వచ్చినప్పటి నుండి జమీందారు గారి చేత కొత్త బండి కొనిపించాలని ప్రయత్నిస్తున్నది. కానీ జమీందారుకు పాత బండి అంటే ప్రాణం. ఆయన తాత ముత్తాతలందరూ అందులోనే ఊరేగారు. పూర్వీకుల నుంచి వస్తున్న వస్తువులను ఎవరూ వదులుకోరు. చివరికి ఊరి చివర అరటి పిలకలు నాటిన వాడు కూడా తన తాత ముత్తాతల నాటి పాకను వదులుకోడు. నిలువెత్తు ధనం పోసినా వాడు దాన్ని అమ్మడు. కావలిస్తే అడిగి చూడు అన్నాడు జమీందారు. దాని మీదట ఇద్దరూ వెయ్యేసి రూపాయలు పందెం కాసుకున్నారు. ఈ పందెం ఓడిపోయింది జమీందారు భార్య. పందెం గెలుస్తామన్న ధైర్యంతోనూ జమీందారు గారి చేత కొత్త బండి కొనిపించాలన్న పట్టుదలతోనూ వెయ్యి రూపాయలు నీకు ఇస్తానన్నాను. నువ్వు ఊళ్ళో వాళ్ళ ఉచిత సలహాలు విని నా ఆశలన్నీ నట్టేట ముంచావు. నీకు తెలుసా, నీకు సలహాలు ఇచ్చిన వాళ్లే నా దగ్గరకు వచ్చి తమ ఇళ్లను ఐదు వందలకే ఇస్తామన్నారు. నలుగురి మాటలు విని నష్టపోయావు. ఇకనైనా బుద్ధి తెచ్చుకో, వెళ్ళు అన్నది జమీందారు గారి భార్య. నారయ్య తల వంచుకొని ఇంటిదారి పట్టాడు.